నమస్తే, మీరు చూస్తున్నది J6 TV news. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే,
ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేయాలని కోరుతూ తెలంగాణ ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి పార్టీలకు అతీతంగా కమ్మర్పల్లి మండల రైతులు రోడ్డెక్కారు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల రైతులు పార్టీలకతీతంగా మండల కేంద్రంలోని హసకొత్తూరు చౌరస్తా జాతీయ రహదారి 63 రోడ్డుపై ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని మండల రైతుల ఆధ్వర్యంలో ధర్నా చేస్తూ ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి అబద్ధపు హామీలను ఇవ్వడమే కాకుండా దైవ ప్రమాణం చేయడం జరిగిందని, తీరా గెలిచిన తర్వాత రుణమాఫీ విషయంలో అర్హులైన రైతులకు కూడా రుణమాఫీ అందించక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఆంక్షలు లేకుండా వడ్డీతో సహా 2 లక్షల రుణమాఫీ చేస్తానన్న వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయారని విమర్శించారు. ఇప్పటికైనా రైతు సంక్షేమమే ఎజెండా అని గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఆంక్షలు లేకుండా రైతులందరికీ వడ్డీతో సహా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ రాని రైతులందరూ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. రైతులు రోడ్డుపై ఆందోళన చేయడంతో పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి.
ఈరోజు మండలం మొత్తంలో 6,000.